కనీసం భూమిని ముట్టుకుని నమస్కారం చేస్తారు. చేయగలిగిన వారు సాష్టాంగ నమస్కారం చేయడం కూడా ఉంది సంప్రదాయంలో. కాదంటే కనీసం ఒక శ్లోకం పూర్తయిపోయిన తరువాత వంగి భూమిని ముట్టుకుని లేచి మళ్ళీ రెండవ శ్లోకాన్ని చదువుతూ ఉంటారు. అయితే శ్లోకం చదవడం చాలా మంచి విషయం, అందులో ఏమీ అనుమానం లేదు. కానీ కొంతైనా ఆ శ్లోకం యొక్క తాత్పర్యం మనకి తెలిసిందనుకోండి, మనసు బాగా లగ్నం అవుతుంది. దాని కొరకు ఇవాళ మనం ఒక మంచి ప్రయత్నం చేద్దాం. పిల్లలకి కూడా మంచి అభ్యాసం జరగడం కోసమని తోటకాష్టకంలో ప్రతి శ్లోకానికి కూడా తాత్పర్యాన్ని లఘువుగా తెలుసుకుంటూ శ్లోకాన్ని చదువుతూ శంకరాచార్యుల వారికి నమస్కారం చేసే ప్రయత్నం ప్రారంభం చేద్దాం. మొదట నేను శ్లోకం అనడానికి ముందు శ్లోకానికి తాత్పర్యం చెప్తాను. తర్వాత శ్లో
Call from nine one.
అంటున్నప్పుడు మీ అందరూ కూడా అనడానికి అవకాశం ఉండేటట్లుగా అంటాను. అప్పుడు మీరు తాత్పర్యం విని నేను అన్నట్లుగా శ్లోకాన్ని మీరు కూడా అని భూమిని ముట్టుకుని కనీసం నమస్కారం చేస్తే మనం జగద్గురువుల పట్ల నిబద్ధతను ప్రకటించినట్లు అవుతుంది. ఇప్పుడు ప్రారంభం చేద్దాం. ఈ తోటకాష్టకంలో మొట్టమొదటి శ్లోకంలో అంటారు, వేదములు అమృత సముద్రము వంటివి. సముద్రాన్ని మధించడం ఎంత కష్టమో, సముద్రం లోతు తెలుసుకోవడం ఎంత కష్టమో, వేదముల యొక్క సారాన్నంతటినీ అట్లా గ్రహించడం కూడా అంత కష్టం. అటువంటి అమృత సముద్రము వంటి వేదములనన్నిటినీ కూడా పరిపూర్ణముగా తెలుసుకున్న మహానుభావ, అట్లాగే ఉపనిషత్తులనబడేటటువంటి నిధులలో లభించేటటువంటి పరమ సత్యమును మాకందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్పిన ఓ దిశిక, దిశిక అంటే దిశ చూపించేటటువంటి గురువుగారు, నా హృదయంలో ఉన్న కల్మషాలన్నీ పోగొట్టుకోవడానికి నేను మీ దివ్యమైన పాదములను పట్టుకుంటున్నాను, వాటికి శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు నేను శ్లోకం అంటాను, మీ అందరూ కూడా అనే ప్రయత్నం చేయండి. విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం.
అంటే నేను ఒక శ్లోకాన్ని చదవడం పూర్తి చేసి భూమిని ముట్టుకుని నమస్కారం చేయడానికి కూడా కావలసినంత సమయాన్ని ఇస్తున్నాను అన్న భావనతో ఈ శ్లోకాలు చెప్తున్నాను. ఇప్పుడు రెండవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండవ శ్లోకంలో అంటారు, దయకు సముద్రము వంటి వారా, అటువంటి మహానుభావుడమైనటువంటి శంకరాచార్య స్వామి, ఈ సంసారము అనబడేటటువంటి సముద్రంలో పడి నేను దుఃఖముల చేత పరితపించేటటువంటి హృదయంతో ఉన్నాను. నన్ను మీరు రక్షించాలి. రక్షించి శాస్త్రముల చేత ప్రతిపాదింపబడిన తత్వజ్ఞానం నాకు కలిగేటట్లుగా నన్ను అనుగ్రహించండి. హే దేశిక శంకర భగవత్పాదాచార్య స్వామి, మీరు నాకు రక్షకులు కావాలి అని శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు నేను రెండవ శ్లోకాన్ని అంటాను, మీ అందరూ అనండి. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం. రచయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశిక మే శరణం. ఇప్పుడు మూడవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు ఆత్మతత్వానికి సంబంధించిన విషయాలను మాత్రమే మనసులో విచారణ చేసేటటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి ఓ స్వామి, నీ కృపచేత మాత్రమే జనులు సుఖవంతము కాగలరు. అటువంటి మీరు నాకు జీవుడు ఈశ్వరుడు అని రెండు లేవు, ఉన్నది ఒక్కటే అన్న ఆ జీవేశ్వర సంబంధమైన వివేకం కలిగేటట్లుగా అనుగ్రహించండి. దేశిక శంకర భగవత్పాదాచార్య స్వామి, మీరు నాకు రక్షకుడై నన్ను అనుగ్రహించమని మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు నేను శ్లోకం అంటాను, మీరందరూ అనండి. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే. కలయేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం.
నేనిప్పుడు నాలుగవ శ్లోకానికి తాత్పర్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. హే శంకర భగవత్పాదాచార్య స్వామి, మీరు సాక్షాత్ పరమేశ్వరుడు అని నా మనసునందు రూఢమైన భావనున్నది. నా యొక్క అజ్ఞానము మహాసముద్రం లాంటిది. మహాసముద్రం లాంటిదైనా మీ అనుగ్రహం కలిగితే అది ఇంకిపోతుంది. కాబట్టి దేశికులైన ఓ శంకర భగవత్పాదాచార్య స్వామి, నన్ను అనుగ్రహించండి. మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను. మీరు దేశికులై నాకు దిశానిర్దేశం చేసి నన్ను నడిపించండి. ఇప్పుడు నాలుగవ శ్లోకం నేనంటాను, మీరందరూ అనండి. భవయేవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకితా. మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం. నేనిప్పుడు ఐదవ శ్లోకానికి తాత్పర్యాన్ని చెప్తాను. అసలు నేను పుణ్యకార్యములు చేయుట యందు మొట్టమొదట అనురక్తుడను కావాలి. శాస్త్రము ఏ కర్మలను చెయ్యమని చెప్పిందో అటువంటి కర్మల యందు అనురక్తి కలిగి నేను పుణ్య పరంపరలను ఆచరించగా అప్పుడు నాకు మీ యొక్క అనుగ్రహం చేత సమదృష్టి కలిగి ఆత్మ దర్శనమునందు, ఆత్మ జ్ఞానమునందు, ఆత్మతత్వమునందు బాగా ఇచ్ఛ కలుగుతుంది. అట్లా కలిగేటట్టుగా పరమదీనుడనైన నన్ను అనుగ్రహించండి. సంసార సముద్రమునందు కొట్టుకుపోతున్నాను తప్ప, వయసు అయిపోతోంది తప్ప అసలు అటువంటి ఆలోచనే నాకు కలగట్లేదు. మీరు నన్ను అనుగ్రహించండి, మీరు దేశికులు కాబట్టి హే శంకర మహానుభావ, మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను, నన్ను కాపాడండి. ఇప్పుడు ఈ ఐదవ శ్లోకాన్ని నేను అంటాను, మీ అందరూ కూడా అనండి. సుకృతేధికృతే బహుధా భవతో భవితా సమదర్శనలాలసతా.
అతిదీనమిమం పరిపాలయ మాం భవశంకర దేశిక మే శరణం. ఆరవ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ జగత్తునంతటినీ కూడా రక్షించడానికి విశేషించి అపూర్వమైనటువంటి మనుష్య జన్మను పొందినటువంటి వారికి బోధ చేసి మంచి మార్గంలో నడిపించడానికి ఎందరో మహానుభావులు అనేక రూపాలతో ఈ భూమి మీద అవతరించారు. కానీ వారందరూ ఆకాశంలో నక్షత్రముల వారి వంటి వారైతే మీరు సాక్షాత్తు సూర్య భగవానుడి వంటి వారు. అందుకని మిగిలిన గురువులందరికన్నా కూడా మీరు పరమోత్కృష్టమైనటువంటి స్థితిని పొందినవారు. అటువంటి శంకర భగవత్పాదాచార్య స్వామి నాకు దేశికులై నన్ను అనుగ్రహించి నన్ను సరి అయిన మార్గంలో నడిపించండి. మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు అందరూ ఆ శ్లోకాన్ని అనండి. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః అహిమాంశురివాత్ర విభాసి పురో భవశంకర దేశిక మే శరణం. ఇప్పుడు ఏడవ శ్లోకాన్ని పలికే ముందు దాని తాత్పర్యాన్ని పరిశీలనం చేద్దాం. ఈ శ్లోకంలో తోటకాచార్యుల వారు పరమశివుడే శంకరాచార్యుల వారు అని నిర్ధారణ చేసి మాట్లాడుతున్నారు. వృషభధ్వజం పట్టుకునేటటువంటి ఓ సాక్షాత్తు పరమేశ్వర, గురువులలో చాలా గొప్పవారైనటువంటి ఓ శంకరాచార్య స్వామి, ఏ ఒక్క విద్వాంసుడు కూడా మీతో సమానుడు కాలేడు. ఎవరు శరణాగతి చేస్తున్నారో అటువంటి శిష్యుల ఎడల విశేషమైనటువంటి వాత్సల్యము కలిగినటువంటి మహానుభావ, ఆత్మతత్వ జ్ఞానమునకు నిలయమైన ఓ స్వామి దేశిక శంకర భగవత్పాదాచార్య స్వామి జగద్గురు, నా యందు అనుగ్రహించి నన్ను సరి అయిన పథంలో నడిపించండి. మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు ఈ శ్లోకాన్ని అందాం.
గురు పుంగవ పుంగవ కేతనతే సమ్మతామయతాం నహి కోపి సుధీః. శరణాగత వత్సల తత్వనిధే భవశంకర దేశిక మే శరణం. ఇప్పుడు చిట్ట చివరి శ్లోకం, ఎనిమిదో శ్లోకం యొక్క భావాన్ని తెలుసుకుందాం. ఇందులో తోటకాచార్యుల వారు ఒక గురువు దగ్గర ఎంత వినయంతో ఎట్లా మాట్లాడాలో అట్లా చెప్తున్నారు. గురువు గారు, నేను ఏ ఒక్క శాస్త్రాన్ని కూడా వివరంగా చదివి తెలుసుకున్నది లేదు. నా దగ్గర ధనం కొంచెం కూడా లేదు. నాకు ఏమీ లేకపోయినా అనుగ్రహించగలిగిన దయ మీ యందు విశేషంగా ఉంది. అందుకని మీ దయామృతాన్ని నాకు శీఘ్రంగా ప్రసాదించండి. దేశికులైన ఓ శంకరాచార్య స్వామి, నాకు సరి అయిన దిశని చూపించి నా జీవితం సార్థక్యం పొందేటట్లుగా నన్ను నడిపించి కాపాడండి. మీ పాదములు పట్టి శరణాగతి చేస్తున్నాను. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకాన్ని అందాం. విదితానమయా విశదైక కళా నచ కించన కాంచనమస్తి గురో. ధృతమేవ విదేహి కృపాం సహజాం భవశంకర దేశిక మే శరణం. స్వస్తి.